లవ్ యు బాస్ పార్ట్ 21. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? నా గురించి మీరు అంత బ్యాడ్గా ఎందుకు చెప్పారు జయదేవ్ గారు అని జయదేవ్ని నిలదీసి అడిగింది నిహారిక. జయదేవ్ ఆమెను వదిలేశాడు. సైలెంట్గా అయిపోయి, చెప్పండి జయదేవ్ గారు, నా గురించి అంత బ్యాడ్గా ఎందుకు చెప్పారు? జయదేవ్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ తర్వాత నిహారికతో ఇలా మాట్లాడాడు. ఎందుకంటే వాడి నుండి నిన్ను నేను కాపాడుకోవడానికి, వాడికి ఎక్కడ పడిపోతావేమో అని నేను భయపడ్డాను. వాడు నీకు దూరంగా ఉంటాడని అలా చెప్పాను అని తెగేసి చెబుతాడు అనుకున్నాడు. కానీ చెప్పలేకపోయాడు జయదేవ్. ఎలా చెప్పాలని ఆలోచించుకొని ఇలా అన్నాడు జయదేవ్. సత్యదేవ్ ఒక విమనైజర్. అమ్మాయిలను ప్రేమించినట్టు నటించి వాడుకొని వదిలేయడం వాడికి అలవాటు. దానికోసం వాడు ఎంతైనా దిగజారుతాడు. మిగిలిన అమ్మాయిల్లా వాడు నిన్ను ఏమైనా చేస్తాడేమో అని భయపడ్డాను. అందుకే ఇలా చేశాను. అందుకే నీ గురించి బ్యాడ్గా వాడికి చెప్పాను. జయదేవ్ గారు, మీరు ఒక విషయం మర్చిపోయారు. దేవుడు నాకు కూడా ఒక బుర్ర ఇచ్చాడు. ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మకూడదు ఉండాలి అని నేను తెలుసుకోగలను. దానికోసం నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు. దానిని విచక్షణ అంటారు. అది నాకు ఉంది. నా గురించి మీరు అంతలా ఆలోచించవలసిన పని లేదు అని కోపంగా బదులిచ్చింది నిహారిక. నువ్వు నాకు స్పెషల్ నమ్రత. నువ్వు నాకు అందరిలా కాదు. నేను నీ గురించి స్పెషల్ కేర్ తీసుకుంటాను. నీకు నేను ఏమీ కానివ్వను. ఎందుకని నేనంటే మీకు అంత స్పెషల్? కావ్య మిమ్మల్ని నాకేమన్నా అయితే మీ ప్రాణం తీస్తుందన్న భయమా అని నిహారిక జయదేవ్ వైపు తిరిగి అడిగింది. హా, అదేం లేదు నమ్రత. నేను ఎవరికో భయపడి నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం లేదు. మా కుటుంబం మొత్తం నీకు రుణపడి ఉన్నాం. నీ వల్లనే నా చెల్లి ప్రాణాలు దక్కాయి. మళ్ళీ చెబుతున్నాను, నేను ఇది ఎవరి కోసమో చేయడం లేదు. ఇది కేవలం నాకు ఇష్టం కాబట్టి నా కోసమని చేస్తున్నాను. నీకు హాని తలపెట్టే వాళ్ళ నుండి నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత. నాకు ఎవరి ప్రొటెక్షన్ అవసరం లేదు. నన్ను నేను కాపాడుకోగలను అన్నది నిహారిక తన కనుబొమ్మలు ముడివేస్తూ. నాకు తెలుసు నన్ను రక్షించుకోగలనని, కానీ నా బాధ్యతగా నిన్ను నేను నా ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కాపాడుకుంటాను. ఇంతటితో మన డిస్కషన్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు నాతో వచ్చి టిఫిన్ తినాలి. నో, నేను రాను. నేను తినను. అర్థమయ్యింది. ఇక నేను ఇలా చేయక తప్పట్లేదు అన్నాడు జయదేవ్. వెంటనే నిహారికను ఎత్తుకొని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఒక పసిపిల్లను ఎలా చేతుల్లోకి తీసుకుంటారో అలా. ఏమిటిది? ఏం చేస్తున్నావు? నువ్వు చిన్నగా చెప్తే మాట వినేలా లేవు. అందుకే ఇలా చేస్తున్నాను. తప్పడం లేదు. ఇంకా ఎక్కువగా అరిచావంటే నిన్ను నేను నీ పెదవులపై ముద్దు పెట్టుకుంటా. ఏమిటి నువ్వనేది? నా పెదవులపై ముద్దు పెడతావా? నీకు అంత ధైర్యం ఉందా? ఇంకొక మాట మాట్లాడావు అంటే నీకు నేను ముద్దు పెట్టడం గ్యారంటీ. నాకు భయం అనుకుంటున్నావా?
నువ్వు అది చేయలేవు, నాకు అది తెలుసు. నన్ను కిందకు దింపు లేకు అన్నది నిహారిక. ఆ మాట పూర్తి కాలేదు. జయదేవ్ని తక్కువ అంచనా వేసి పప్పులో కాలు వేసింది. జయదేవ్ ఆమె వంక చూసి ఒక చిన్న వీకెండ్ స్మైల్ ఇచ్చి చటుక్కున ఆమె పెదవులపై ముద్దాడాడు. అంతా క్షణాల్లో జరిగిపోయింది. జయదేవ్ అంత ఫాస్ట్గా ఈ పని చేస్తాడని ఊహించలేదు. ఆమె కళ్ళు ఆ ముద్దు అందుకుంటున్నప్పుడు పెద్దవి అయ్యాయి. ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. జయదేవ్ తన పెదవులతో ఆమె మృదువైన పెదవులను నొక్కుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. లైఫ్లో నిహారికకు అది మొదటి ముద్దు. ఆమెను గట్టిగా ముద్దు పెట్టుకుని కొంతసేపటికి తర్వాత వదిలిపెట్టాడు జయదేవ్. ఆ తర్వాత ఆమె వంక చూస్తూ ఇలా అన్నాడు జయదేవ్. చూడు నమ్రత, నీకు ముద్దు పెట్టడం అంత కష్టమేమీ కాదు. చూడు ఎంత ఈజీగా చేసేశానో అంటూ నవ్వసాగాడు జయదేవ్. జయదేవ్ని నిహారిక షాక్లో అలా చూస్తూ ఉండిపోయింది. అసలు ఇప్పుడు తనకి ఏం జరిగిందో తనకు అర్థం కావడం లేదు. గుడ్, ఇప్పుడు నా మాట విని మంచి పిల్లవి అనిపించుకున్నావు. రా ఇప్పుడు వెళ్ళి తిందాం అని ఆమెను తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్లో కూర్చోపెట్టాడు. ఆమె షాక్లో జయదేవ్ని అలా చూస్తుంది. ఆమెకు ఏం జరిగిందో జ్ఞాపకం తెచ్చుకుంటుంది. జయదేవ్ గారు, ఇప్పుడు నన్ను మీరు ముద్దు పెట్టుకున్నారా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి తడబడుతున్న గొంతుతో అన్నది నిహారిక. తాను కలగన్నదా లేక తను జరిగింది అనుభవం నిజమా అన్న భ్రమలో ఉంది నిహారిక. అవును, ముద్దు పెట్టుకున్నాను అని చాలా క్యాజువల్గా నవ్వుతూ చెప్పాడు జయదేవ్. కానీ జయదేవ్ గుండె మాత్రం చాలా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. నిహారిక పూర్తిగా ఆ మాటలకు షాక్ అయ్యింది. జయదేవ్ నిజంగానే నన్ను ముద్దు పెట్టుకున్నాడా అని తన మనస్సులో ఆలోచించసాగింది. ఆమెకు క్షణంలో జరిగింది ఏమిటో మదిలో రీల్ నడిచింది. రై జయదేవ్ అని గట్టిగా అద్దాలు పగిలేలా కోపంగా అరిచింది నిహారిక. ఆమె అరుపు ఏదో సైరన్ సౌండ్ లాగా వినపడింది జయదేవ్కి. గట్టిగా చెవులు మూసుకున్నాడు. కర్ణభేరి పగిలి రక్తం కారుతుందేమో అన్నంత డౌట్ వచ్చింది జయదేవ్కి. ఏమిటలా అరుస్తున్నావు? రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని తిరిగి అరిచాడు జయదేవ్. నా మొదటి ముద్దునే కొట్టేశావురా దొంగ సచ్చినోడా అంటూ ఏడవడం మొదలుపెట్టింది నిహారిక. ఏమిటిది నీ మొదటి ముద్ద అని ఆశ్చర్యంగా అన్నాడు జయదేవ్. నా అనుమతి లేకుండా నన్ను నువ్వు ఎలా ముద్దు పెట్టుకుంటావు? నీకు ఎంత ధైర్యం? ఓహో, ఇది నీ మొదటి ముద్దు అన్న విషయం నాకు తెలియదే. తెలిసి గనక ఉంటే నేను ఇంకా బాగా ప్లాన్ చేసి ఉండేవాడిని అని కుంటిగా నవ్వుతూ సమాధానమిచ్చాడు జయదేవ్. ఏమన్నావు? నీకు ఇది వరకే చెప్పాను నమ్రత, నిన్ను ముద్దు పెట్టుకుంటానని వార్నింగ్ ఇచ్చాను, అది నువ్వు పట్టించుకోలేదు అని చెప్పాడు జయదేవ్. నేను నిన్ను ముద్దు పెట్టుకున్న మొదటివాడిని అని నాకు చాలా ఆనందంగా ఉంది తెలుసా అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. అయినా నువ్వు అలా చేసి ఉండకూడదు. ఏమిటి అంతలా ఆలోచిస్తున్నావు నమ్రత? కిస్ చేస్తే ప్రెగ్నెన్సీ ఏమీ రాదు, నీకు ఆ విషయం తెలుసు అనుకుంటా అని చెబుతూ కొంటిగా నవ్వాడు జయదేవ్.
నిహారిక యొక్క కోపం అతనికి ఏమీ ఎఫెక్ట్ చేసినట్టుగా లేదు. నీ మొదటి ముద్దు గురించి చాలా బాధపడుతున్నావు కదా, అయితే నేను నీకు ఒక హెల్ప్ చేయగలను. ఏమిటో చెప్పనా? ఏమిటది? నీ మొదటి ముద్దుని నా పెదవులతో, నీ పెదవులతో మళ్ళీ నీకే తిరిగి ఇచ్చేస్తాను. ఓకే అంటే చెప్పు, అలా చేద్దామా? ఈ విధంగా నేను నీకు సహాయపడతాను అని తన మొహాన్ని ఆమె దగ్గరగా పెట్టి కుంటిగా నవ్వాడు జయదేవ్. ఆ మాట విని అవాక్కయ్యింది. అసలు నీకు సిగ్గులేదు. నాకు నీ సహాయం అవసరం లేదు. నేను మరీ అంత అమాయకురాలను అనుకుంటున్నావా? నీ వేషాలు నా దగ్గర కాదు అని వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడింది నిహారిక. దానికి జయదేవ్ సమాధానం ఇస్తూ ఇలా అన్నాడు. సరే నీ ఇష్టం, రా కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేద్దాం. నాకిప్పుడు ఆకలిగా లేదు, నేను తినను అన్నది నిహారిక. ఆమె అబద్ధం చెప్పింది అని, ఆమె ఆకలితో ఉన్నది అని ఆమె కడుపు నిజం చెప్పేసింది. ఆమె ఆకలిని ఆమె శరీరం పాపం దాచలేకపోయింది. ఆకలితో ఉన్నప్పుడు వచ్చేటి తేపు ఆమె గొంతు నుండి బయటికి వచ్చింది. జయదేవ్ అది గమనించి బ్రెడ్ శాండ్విచ్ ముక్కను తుంచి ఆమె నోట్లో పెడుతూ, ఇంకొకసారి ఇలా గనక అబద్ధాలు చెప్పావు అంటే మళ్ళీ ముద్దు పెట్టుకుంటా, తెరువు నేరు అని కమాండ్ చేసి చెప్పాడు జయదేవ్. ఆమె జయదేవ్ వంక నిర్లిప్తంగా చూస్తూ చూస్తూనే ఉంది నోరు తెరవకుండా. ఇందాక నేను ఒక్క ముద్దుతో ఆపేశాను. ఇప్పుడు మొదలుపెట్టాను అంటే ఎన్నిసార్లు ముద్దు పెడతానో నాకే తెలియదు. అది 10 కావచ్చు, 100 కావచ్చు, 1000 కావచ్చు. ముద్దులు పెట్టడంలో మనకు మాఫియా సపోర్ట్ కూడా ఉంది. అందుకే నన్ను ఆ సినిమా మాఫియా మామ మడతపెట్టిన భామ మూవీలో సెలెక్ట్ చేశారు. తెలుసుకో. నేను ముద్దులు పెట్టడం మొదలు పెడితే ఎవరొచ్చినా ఆపలేరు. ఇక తెరువు నోరు, లేకుంటే దారుణమైన పరిణామం చూస్తూ ఉండిపోతావు. ఇందాక నీ మొదటి ముద్దు ఒక్కటే కొట్టేశాను. ఇప్పుడు 1000, 10,000, 1,00,000, ఇక లెక్క తగ్గేదేలే, అర్థమయ్యిందా? తెరువు నోరు అని మళ్ళీ గట్టిగా అరిచాడు జయదేవ్. నువ్వు నాకు ముక్కలు తుంచి పెట్టనవసరం లేదు, నేనే తింటాను అని చెప్పి ప్లేట్ తన వైపు లాక్కొని ఆవురావురమంటూ తినేసింది నిహారిక. పాపం అప్పటికే చాలా ఆకలితో ఉంది మరి. గుడ్, ఇలా చెప్పిన మాట వినాలి అన్నాడు జయదేవ్ నవ్వుతూ. ఆమె తను వండిన వంట తింటుంది అన్న ఆనందం అతని మొహంలో స్పష్టంగా కనపడుతుంది. ఇది ఇలా ఉండగా సీన్ కట్ చేస్తే ఇండియా జైపూర్ హరి వాళ్ళ ఉండే మాన్సన్లో టక్ టక్ అంటున్న సౌండ్కి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న హరికి డిస్టర్బ్ అయ్యింది. ఎవరో తన ఇంటి తలుపు కొడుతున్నట్టుగా తెలుసుకున్నాడు హరి. ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి తన పక్కన ఉన్న సోఫా పైన పెట్టాడు. చూస్తుంటే అతను ఏదో బిజినెస్ ప్రెజెంటేషన్ పనిలో ఉన్నాడు. సీట్ నుండి లేచాడు. తలుపు ఇంకా ఆ వ్యక్తి ఎవరో తడుతూనే ఉన్నాడు. వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం అని అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు హరి. ఎదురుగా ఉన్న agent Guru, good morning sir అని హరికి విష్ చేశాడు గురు. అక్కడే నిలబడిపోయారు, లోపలికి రండి అని welcome చెప్పాడు హరి. ఏంటండి మా నిహారిక గురించి ఇంకేమైనా విషయాలు తెలిసాయా? ఆ విషయాలే చెప్పడానికి ఇక్కడికి మిమ్మల్ని కలవడానికి వచ్చాను సార్.
కూర్చోండి. ఏం తీసుకుంటారు? Coffee, tea? కొంచెం జ్యూస్ ఉంటే ఇప్పించండి. జైపూర్లో ఎండలు అదిరిపోతున్నాయి. పర్వాలేదు, ముందు ఈ మంచినీళ్ళు తాగండి. ఇప్పుడే వెళ్ళి నేను జ్యూస్ పట్టుకు వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళాడు హరి. కొంతసేపటికి హరి జ్యూస్ పట్టుకొని వచ్చి ఆయనకు ఇచ్చాడు. చెప్పండి గురువుగారు, నిహారిక గురించి ఏం తెలుసుకున్నారు? ఆయన జ్యూస్ సిప్ చేసి సంతోషంగా తలాడిస్తూ ఇలా అన్నాడు. తెలుసుకున్నాను అండి, ఆమె ఎక్కడ ఉందో తెలిసిపోయింది. పూర్తి వివరాలతో మీ దగ్గరికి వచ్చాను అని వివరించాడు ఆయన. ఎక్కడ చెప్పండి? Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడని వారు ఉంటే ఇంకా ముందు స్టోరీలు కూడా చూడండి.